ఆహ్, సో, నెక్స్ట్ మనం వచ్చేసి ఇక్కడ మనకి వాకింగ్ స్పేస్ ఉంది. సో, ఇక్కడ ఏమవుతుంది అనేది నేను ఒకసారి చెప్తాను.
యాహ్!
ఆహ్, సో, మీరు గమనిస్తే ఇక్కడ ఫ్యాన్ లేదు మనకి.
అవును. మొత్తం సెంట్రల్ ఏసీ ఉన్నట్టుంది.
యాహ్! సో, మనం ఏంటంటే ఇక్కడ ఫ్యాన్ అనేది మేము వె- వాళ్ళు కూడా ఆప్ట్ చేయలేదు. సో, మేము ఏంటంటే ఇక్కడ సెంట్రలైజ్డ్ ఏసీ అనేది ఇక్కడ డక్ట్ ఏసీ అనేది వచ్చేసింది. సో, ఈ డక్ట్ ఏసీ వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే మనకి ఈ వాకింగ్ స్పేస్ వచ్చేసి మొత్తం వినీర్ ప్యానలింగ్ చేసామన్నమాట. ఎందుకు అంటే మనకి డక్ట్ ఏసీ ఎక్కడైతే ఉందో దాన్ని సర్వీస్ చేయాలి అంటే మనకు ఒక ట్రాప్ డోర్ కావాలి.
హ్మ్.
సో, మనం నార్మల్ సీలింగ్లో ఒక ట్రాప్ డోర్ లాగా ఇస్తే తెలిసిపోతుంది. సో, మేము ఏంటంటే దానికి ఈ ఇది హైలైట్ చేయాలి అండ్ అది కూడా ఆ ట్రాప్ డోర్ అనేది కన్సీల్ అవ్వాలి కాబట్టి అనేది మేము ఇక్కడ ఒక ట్రాప్ డోర్ అనేది ఇచ్చాం.
ఫంక్షనల్‌గా ఉండాలి.
గ్రూవ్స్ పెట్టడానికి కూడా రీజన్ అదే. ప్లెయిన్ పెట్టి రెక్టాంగిల్ లాగా ఇచ్చేస్తే తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది.
సో, ఆ గ్రూవ్స్లో అనేది కొంచెం మర్జ్ అయిపోతుంది.
ఓకే.
సో, కొంచెం మీకు అనేది తెలుస్తుంది ఇక్కడ ఒక రెక్టాంగిల్ అనేది ఉంది. బట్ ఓవరాల్గా హ్మ్.
అన్నిటికీ మనకి కనిపిస్తుంది ఆహ్, ఉన్నట్టు. కాకపోతే ఏంటంటే పర్టిక్యులర్‌గా మనకి ఇది ఇక్కడ ఒక డోర్ పెట్టారనేది ఏం తెలియడం లేదు.
హ్మ్. చూస్ యాహ్!
యాహ్!
సో, అది ఇక్కడ ఉన్నది.
సో, అది సర్వీస్ కావాలన్నప్పుడు అది ఓపెన్ చేసి సర్వీస్ చేసేస్తారు.
ఓకే.
అండ్ మెయిన్‌గా ఈ హౌస్‌కి వీఆర్ఎఫ్ సిస్టమ్ యూజ్ చేసాము. వీఆర్ఎఫ్ సిస్టమ్ అంటే మనకు జనరల్‌గా ఒక్కొక్క ఏసీకి ఒక్కొక్క అవుట్‌డోర్ యూనిట్ ఉంటుంది.
హ్మ్.
బట్ ఈ హౌస్‌కి ఏంటంటే అన్ని ఏసీస్‌కి కలిపి సింగిల్ అవుట్‌డోర్ యూనిట్ ఉంటుంది. అండ్ అది కూడా టెర్రస్ పైన ఉంటుందన్నమాట.
Okay.
So, that is very ఆహ్, I mean investment కొంచెం ఎక్కువ ఉంటుంది స్టార్టింగ్‌లో.
బట్
బట్ లేటర్ ఆన్ మనకి పవర్ కన్సంప్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది దీనివల్ల.
ఓకే.
ఎక్కువ నంబర్ ఆఫ్ ఏసీస్ ఉంటే అది ఆప్ట్ చేస్తే మనకి బావుంటుంది. మనకి
హ్మ్.
హ్మ్.
ఫ్యూచర్‌లో అనేది బావుంటుందనమాట. సో, సిన్స్ సెంట్రలైజ్డ్ ఏసీ ఇక్కడుంది మనకి, మళ్ళీ అక్కడ డైనింగ్‌లో one way cassette A C.
హ్మ్.
So, అలా ఉండడం వల్ల వాళ్ళు వీఆర్ఎఫ్ అనేది ఆప్ట్ చేసుకున్నారు.
ఓకే. అండ్ ఈ సెంట్రల్ ఏసీకి ఆహ్, ఆప్షన్ ఇచ్చింది వాళ్ళిచ్చారా? లేకపోతే ఈ హౌస్ దగ్గర మీరే మొత్తం
నో.
లేదు.
మేము.
మొత్తం మేమే.
చూసుకొని అరేంజ్
అది ఏంటంటే ఫస్ట్ మనం అసల ఎంటర్ అవ్వగానే ఫస్ట్ ఏసీస్ అనేది సీలింగ్ అవ్వక ముందే ఫస్ట్ ఏసీస్ కన్ఫర్మ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం సీలింగ్ మొత్తం చేసిన తర్వాత అది కుదరదు.
హ్మ్.
బేసిక్‌గా వాటికి వైరింగ్ తీసుకోవాలి. అవన్నీ కాపర్ పైపింగ్ అన్ హ్మ్.
కాపర్ పైప్ తీసుకోవాలి. డ్రైన్ ప్లాన్ చేసుకోవాలి. సో
వాటర్ అనేది ఎక్కడ వెళ్తుంది అనేది అన్నీ ముందే ప్లాన్ చేసుకోవాలనమాట. సో, డక్ట్ ఏసీ ఇక్కడొస్తుంది అంటే మేము ఇది ప్రాజెక్ట్ స్టార్ట్ చేసే ముందు రోజే ఆహ్, డిసైడ్ అయిపోవాలి.
we planned everything.
First AC వాళ్ళొచ్చి పైపింగ్ చేసుకున్న తర్వాతనే మనకు ఫాల్ సీలింగ్ స్టార్ట్ అవుతుంది.
అండ్ ఇవి సీలింగ్‌లో ఉంటాయి కాబట్టి ఏసీ స్లోప్ డ్రైనేజ్ కోసం స్లోప్ మెయింటైన్ చేయడం కూడా ఇంపార్టెంట్. సో, అందుకనే ఫాల్ సీలింగ్ లెవెల్ అనేది ఏసీ పొజిషన్‌ని బట్టి మనకి డిసైడ్ అవుతుంది.
స్లోప్ అనేది డిసైడ్ అవుతుంది.
ఓకే. వీళ్ళు ఈ వాకింగ్ ఏరియాలో మొత్తం ఇక్కడ వాల్‌కి కూడా కంప్లీట్‌గా
యాహ్!
యెస్.
యాహ్!
ఫిల్ చేసుకున్నట్టున్నారు పిక్చర్స్‌తో.
బేసిక్‌గా యాహ్!
ని అంటే ఖాళీగా వదిలేయకుండా.
అండ్ ఇంకొకటి we told them you know black and white థీమ్‌లో పెట్టుకోండి.
యాహ్!
ఒక ఇప్పుడు జనరల్‌గా ఇప్పుడు ఏంటంటే అన్నీ ఒక్కొక్క కలర్, కలర్, కలర్ ఉంటది కదా!
Okay. Okay. హ్మ్. హ్మ్. హ్మ్.
But we told them particularly you know black and white థీమ్‌లో పెట్టుకోండి బావుంటుంది అని చెప్పి. సో యాహ్! మొత్తం వాళ్ళ <chuckles>
Family.
Actually హౌస్‌లో త్రీ జనరేషన్స్ ఉంటారు.
family.
So yeah! You can see here.
<chuckles>
So, three generation four generations పెట్టినట్టున్నారు వాళ్ళు.
Now they just welcomed fourth generation. Yeah!
Yeah! <chuckles>
Okay. Nice.